భీమ్గల్ బీసీ వడ్డెర మహిళల సంఘం భీమ్గల్ మండల అధ్యక్షురాలిగా సూరా సాయమ్మను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
గురువారం నాడు స్థానిక భీమ్గల్ వడ్డెర సంఘంలో బీసీ మహిళా కార్యవర్గాన్ని జాతీయ బీసీ సంక్షేమ శాఖ అధ్యక్షులు కొండవీటి రాంప్రసాద్, నగర అధ్యక్షులు శోభావతి, అధ్యక్షులుగా సురసాయమ్మ, ఉపాధ్యక్షులుగా గంగా నర్సు, ప్రధాన కార్యదర్శి సిరసు మమత, ప్రధాన కార్యదర్శి వేముల లక్ష్మి, కవిత, సూర చిన్నవ్వ, నిఖిత, వేముల రాణిలను ఎన్నుకున్నారు. ఈ సమావేశమునకు ముఖ్య అతిథులుగా జాతీయ బీసీ సంక్షేమ జిల్లా అధ్యక్షులు కొండవీటి శ్యాంప్రసాద్, నిజామాబాద్ నగర అధ్యక్షురాలు శోభావతి పాల్గొన్నారు. జాతీయ బీసీ సంక్షేమ జిల్లా అధ్యక్షుడు కొండవీటి రాంప్రసాద్ మాట్లాడుతూ బీసీ మహిళలను ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందు వరుసలో నిలిపే క్రమంలో గ్రామీణ స్థాయిలో మహిళలకు ఆర్థికంగా ఎదగాలని, వారికి ఆర్థిక పరిపుష్టి కొరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయాలని, ఎలాంటి షూరిటీలు లేకుండా బ్యాంకు రుణాలు అందివ్వాలని, అప్పుడే వారి అభివృద్ధి సాధ్యమవుతుందని తెలిపారు.
బీసీ బీసీల
ఐక్యత.
కాకపోతే డబ్బులతో ఏం పని అమ్మా, డబ్బులు
లేదు, అందరు ఖచ్చితంగా వస్తున్నారు. ఏ ఒక్కరిద్దరు రారు.
బీసీ ఉద్యమకారులందరికీ ఉద్యమాభివందనాలు. బీసీ మహిళని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ముందు వరుసలో నిలిపే క్రమంలో ఈరోజు నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండల కేంద్రంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి నిజామాబాద్ నగర అధ్యక్షురాలు శోభావతి గారు, భీమ్గల్ మండల అధ్యక్షురాలు సూర సాయమ్మ గారు రావడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కేవలం మైక్ల దగ్గర ఉపన్యాసాలు ఇస్తూ సహకరిస్తున్నట్లుగా ప్రకటించడం సరికాకుండా గ్రామీణంలో స్థాయిలో మహిళలకు ఆర్థిక పరిపుష్టి కొరకు ఎంకరేజ్ చేయాల్సిన పరిస్థితి ఉండాల్సింది. పల్లెలే పట్టుకోవాలన్నట్లు గ్రామీణంలో ఉన్నటువంటి, గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి మహిళ ఆర్థికంగా ఎదిగినప్పుడు ఎలాంటి కష్టం ఉండదు. అంటే ప్రతి రాజకీయ నాయకుడు జీడిపి తక్కువ ఉంది, జీడిపి తక్కువ ఉందని ఏడుస్తూ ఉన్నాడు. గ్రామాలలో ఆర్థిక పరిస్థితి దిగజారినప్పుడు జీడిపి ఎలా పెరుగుతుందో వాళ్ళకు తెలిసి మాట్లాడుతురా తెలక మాట్లాడుతురా తెలియదు. కానీ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేమైతే బీసీ మహిళలని చైతన్యం చేస్తున్నాం. ఖచ్చితంగా వీరికి ఆర్థిక పరిపుష్టి కొరకు ఎలాంటి పూచికత్తులు లేకుండా బ్యాంకు రుణాలు అందించాలి. అప్పుడైతే వారి అభివృద్ధి సాధ్యమవుతుంది. వారు ఇంటి దగ్గర కూడా సమాజంలో కూడా తలెత్తుకునే బతికే రోజులు రావాలి. కాబట్టి దానికి సహకరించాలి. ఇక ఈరోజు రాజకీయ పార్టీలు హాట్ టాపిక్గా నడుస్తున్నటువంటి బీసీ ఉద్యమం గతంలో పాలించిన పార్టీ అయితేనేమి, ప్రస్తుత పాలిస్తున్న పార్టీ అయితేనేమి, ఎప్పుడు కూడా బీసీల గురించి మాట్లాడని వాళ్ళు ఈరోజు బీసీల గురించి మాట్లాడుతున్నారు. ఇది కేవలం ఎన్నికల స్టంటే అని నేను భావిస్తున్నా. ఎన్నికల స్టంట్ కాకుండా నిజంగా బీసీల మీద మీకు చిత్తశుద్ధి ఉంటే 42% బీసీలకు ప్రకటించేటప్పుడు కుల మతాలను కలిపి కాకుండా కేవలం స్వచ్ఛమైన బీసీలకు మాత్రమే 42% కేటాయించాలి. ఇది లేకుండా దద్దమ్మ లెక్క ఆడ మీటింగ్లు పెట్టుకుంటా ఈడ మీటింగ్లు పెట్టుకుంటా బీసీ వాదాన్ని వాడుకుంటే మాత్రం చావు దెబ్బ తప్పదని హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే 42%, 62% ఉన్నటువంటి బీసీలకు 42% ఇవ్వడానికి మీకు ఎందుకు రోగం? ఇవ్వాల్సిన అవసరం ఉన్నప్పుడు ఇస్తే ఇప్పుడు ఈ బీసీల పరిస్థితి ఇలా దాపురించనే దాపురించదు. ఎవరైతే ఇప్పుడు వైఎస్ఆర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ని మళ్ళీ బీసీలలో కలిపి ఏదో చేస్తామని అంటే మాత్రం సహించేది లేదు. గ్రామీణ స్థాయి నుంచి ఉద్యమం చేపడతాం. ఖచ్చితంగా 42% ప్రకటించాలి. ఆర్ కృష్ణయ్య గారు వారి సంకల్పం కూడా అదే, నిజమైన బీసీలని కలిపి 42% ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక బీసీ యువతకు ఉపాధి కల్పించకుండా తాత్సారం చేస్తున్నారు. అసలు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయితే అసలు బీసీలకు రుణాలే లేవు. అలాంటప్పుడు యువకులు ఎలా బతకాలి, ఏం చేయాలి? దురదృష్టం ఏంటంటే ఇక్కడ ఉపాధి లేక విదేశాలకు వెళ్తే అక్కడ చేయాల్సిన పని కంటే ఎక్కువ చేస్తూ చనిపోయి శవాలుగా వస్తున్నారు. దానికి కారణం ఎవరు? మీరు ఒకసారి ఆలోచించండి. ఇక్కడ ఉపాధి చూపించండి, బీసీలను ఆదుకోండి. బీసీలు కూడా మీకు బీసీల ఓట్లతోనే మీరు గద్దెనెక్కుతున్నారు, అది మర్చిపోతున్నారు. అది మర్చిపోతే మాత్రం ఖచ్చితంగా వాత పెట్టాల్సిన అవసరం ఉంటుంది అని హెచ్చరిస్తూ జై బీసీ.